మంచిర్యాల జిల్లా జన్నారం మండల భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడికి ఘన సన్మానం. జన్నారం మండలం నూతన అధ్యక్షుడు గుండవరపు మధుసూదనరావు గారికి సన్మానం చేసిన సన్మానం చేసిన మండలంలోని వివిధ గ్రామ శక్తి ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, మండల పదాధికారులు, బీజేవైఎం నాయకులు ముడుగు ప్రవీణ్ కుమార్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు గోపాల్, జిల్లా కార్యదర్శి రోటిగూడ ఎంపీటీసీ కొంతం శంకరయ్య, ఎస్టీ మోర్చా అధ్యక్షుడు అజ్మీరా బద్రీనాయక్, ఇట్టి మండలం నాయకులు సన్మాన కార్యక్రమాన్ని భారీ సంఖ్యలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ వివిధ గ్రామాల నుండి వచ్చిన కార్యకర్తలు మండల అధ్యక్షుడు మధుసూదన్ రావుని గౌరవంగా అందరూ సన్మానించారు.
అధికారం వచ్చిన తర్వాత మన నాయకుడికి మంచి పదవి ఇస్తుందని మనం ఆశిస్తున్నాం. అలా పదవి కోసం కూడా మనం అప్పుడు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము కడెం మండల్ మీటింగ్ వెళ్ళడం జరిగింది. మీటింగ్ వెళ్తే అక్కడ చెప్పే ఏంటంటే, తప్పకుండా గడెం నగేష్ గారు అన్నారు, తప్పకుండా ఖానాపూర్ నియోజకవర్గాన్ని నేను గెలిచిన తర్వాత అన్న నాయకత్వంలో ఏది అడిగితే దానికి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. ఇది అంతకంటే గొప్ప విషయం మనకి ఏం రెట్టింపు ఓట్లు వచ్చినప్పుడే మనం భారతీయ జనతా పార్టీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కష్టపడాలి. రెండో విషయానికి వస్తే, గతంలో మనకు కొంత నాయకత్వం లోపం ఉండే, సరే గతం బట్టి అప్పుడున్న పరిస్థితులను బట్టి అప్పుడు పార్టీ ఇంత బలోపేతం లేకుండే కాబట్టి ఎవరిని నియమిస్తున్నారు. కానీ ఇప్పుడు ఒక అధికార దిశగా పయనిస్తుంది ఈ భారతీయ జనతా పార్టీ. వాళ్ళ సమస్యలు వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని ప్రజలకు వాళ్ళు మమేకమై ప్రజలతో ఓట్ బ్యాంక్ రాబడుతుందనే ఉద్దేశంతో కొంత నాయకత్వాన్ని కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎవరు కూడా తప్పు పట్టుకోవాల్సి మాకు ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఇది తీసుకోవడం జరిగింది. మీరందరూ సహకరిస్తే మీ అందరి సహాయ సహకారంతో మీ అందరికీ అందుబాటులో ఉండి సేవ చేసే భాగ్యం నాకు కల్పించాలని చెప్పి, అలాగే ఈరోజు రాని వారు కూడా మన శత్రువులు కాదు, మన మిత్రులే. ఒక కుటుంబం అన్న తర్వాత తొంభై తొమ్మిది సమస్యలు ఉంటాయి. ఒక అమ్మనే అందరికీ సమానంగా వడ్డించలేదు. ఒక కుటుంబంలో ఐదుగురు కొడుకులు ఆరుగురు కొడుకులు బిడ్డలు ఉంటే అందరికీ సమానంగా వడ్డించలేదు. కొన్ని పరిస్థితుల్లో కొడుకు బాగుంటాడు.